Welcome to VMK Ladies Tailoring. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి శారీకి అంచులు ఎలా కుట్టాలో తెలియదు కాబట్టి ఈ వీడియోలో శారీకి అంచులు ఎలా కుట్టాలో చూపిస్తాను. ముందుగా శారీ అంచులు ఏది పైకి ఏది లోపలికి చూసుకోవాలి. ఇప్పుడు లోపలి పక్క ఇలా మడుచుకుని పాదం కింద ఇలా పెట్టి ఇక్కడ రఫ్ చేయాలి. తరువాత శారీ మొత్తం ఇలా టేబుల్ పైన పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల అంచు కుట్టేటప్పుడు లాక్కున్నట్లు లేకుండా ఈజీగా కుట్టుకోవచ్చు. ఇప్పుడు అంచును రెండు మడతలుగా వేసుకుని ఒక చేత్తో అంచు ఒక చేత్తో శారీని జరుపుకుంటూ కుట్టుకోవాలి. ఇదే విధంగా అంచు రెండుగా మడుచుకుంటూ శారీని అంచుని జరుపుకుంటూ కుట్టుకోవాలి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదే విధంగా అంచు లాస్ట్ వరకు డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఇలా లాస్ట్లో అంచు కుట్టేసిన తర్వాత ఇక్కడ రఫ్ చేయాలి. ఇప్పుడు థ్రెడ్ కటింగ్ చేసేసి ఇప్పుడు ఎలా కుట్టుకున్నామో అదే విధంగా ఇంకొక వైపు అంచు కూడా ఇలా రెండు మడతలు మడుచుకొని పాదం కింద ఇలా పెట్టేసి ఇక్కడ రఫ్ చేయాలి. ఇప్పుడు శారీని ఇలా టేబుల్పై పెట్టాలి. ఇలా అంచు మడుచుకుని ఒక చేత్తో అంచుని ఒక చేత్తో శారీని జరుపుకుంటూ ఇలా కుట్టాలి. ఇదే విధంగా అంచు రెండు మడతలుగా వేసుకుంటూ జరుపుకుంటూ కుట్టుకోవాలి. అంచు కుట్టేటప్పుడు లాగకుండా కుట్టుకోవాలి. శారీకి అంచులు మనం కట్ చేసేటప్పుడు క్రాస్ లేకుండా గన కట్ చేస్తే అంచులు అనేది స్ట్రైట్గా కుట్టుకోవచ్చు. ఇదే విధంగా అంచు లాస్ట్ వరకు కుట్టుకోవాలి. ఇలా లాస్ట్ వరకు కుట్టుకున్న తర్వాత ఇక్కడ రఫ్ చేయాలి. రఫ్ చేస్తే మనకి థ్రెడ్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇలా రఫ్ చేసి కట్ చేసేయండి. చూడండి, అంచు అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.